అరే నువ్వేమో తప్పు చేసి ఏం చేస్తావురా
గట్టిగా కళ్ళు మూసుకొని ఆలోచిస్తా
దేని గురించి
ఆ తప్పు ఎవరి మీద తొయ్యాలా అని హా.
ఆ?
అన్నయ్య దోమలు బాగా కరుస్తున్నాయి అన్నయ్య.
అవును అయితేందే
పనుకునేటప్పుడు దోమలు కరవద్దంటే ఏమి చేయాలన్నయ్య?
ఒక పందే దోమలు పనుకున్నాక మనం పనుకోవాలా అంతే, సింపుల్.
అన్నయ్య, నిన్ను క్వశ్చన్ అడగాల అన్నయ్య.
చెప్పు తమ్ముడు.
ఈ వరల్డ్లో ఉన్న ఒక సింగర్ అది పాడితే మనకి నచ్చకపోయినా క్లాప్స్ కొడతాం, ఏంటది?
ఏంటి ఊళ్ళోనే సింగర్ పాడితే నచ్చకపోయినా క్లాప్ కొడతాం, ఏంటబ్బా? ఏమైనా నువ్వు చెప్పు తమ్ముడు.
దోమ.
దోమనా?
ఆ, అవును.
థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి.